గోవిందరాజుల గుట్ట చుట్టూ సర్వే నెంబర్ పదిహేను బై రెండులో ఐదు ఎకరాల ఇరవై ఐదు కుంటల భూమి అన్యాక్రాంతం అవుతుందని కార్పొరేటర్ చింతాకుల అనిల్, సునీల్లను ప్రశ్నించినందుకే తమపై దాడులకు పూనుకుంటున్నారని ఆలయ ప్రధాన అర్చకులు వరియోగుల శ్రీనివాస్ పేర్కొన్నారు. వరంగల్ నగరం గోవిందరాజుల గుట్ట దేవాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆలయ ప్రధాన అర్చకులు వరియోగుల శ్రీనివాస్, పుర ప్రముఖులు, ఆలయ అర్చకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు శ్రీనివాస్ మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాల నుండి ఆలయంలో స్వామివారికి సేవలు అందిస్తున్నానని, ఆలయ అభివృద్ధి పేరుతో కార్పొరేటర్ మరికొంతమంది అర్చకులను నియమించారని, వాస్తవానికి ఆలయ అభివృద్ధి జరగకపోగా ఆలయ భూములు అన్యాక్రాంతానికి గురవుతున్నాయని కార్పొరేటర్ను ప్రశ్నించినందుకు తమపై దాడులకు పాల్పడుతున్నారని, ఆలయం నుండి వచ్చే ఆదాయం అంతంత మాత్రమే ఉండడంతో అర్చకుల మధ్య తగాదాలు జరుగుతున్నాయని, కార్పొరేటర్ నియమించిన అర్చకులచే మాపై దుష్ప్రచారం చేస్తున్నాడని, ఆలయ పరిసరాలను పంచాయతీలకు అడ్డాగా మార్చి ఆలయాన్ని భ్రష్టు పట్టిస్తున్నాడని, ఆలయ భూముల్లోని ఇళ్లను తొలగిస్తామని బెదిరింపులకు పాల్పడుతూ అక్రమ వసూళ్లకు కార్పొరేటర్ పాల్పడుతున్నారని పేర్కొన్నారు.
మరి గోవిందరాజుల గుట్ట పైన మరి కొందరి అర్చకులను ఉసికోల్పుతూ ఆలయానికి సంబంధం లేని అర్చకులతోటి నిన్న గుట్టపైన తాళాలు పలగొట్టించడం జరిగింది. ఎవరు పలగొట్టిండు? చింతాకుల అనిల్ కుమార్, చింతాకుల సునీల్ ప్రోద్బలంతో అర్చకులు ఉన్నటువంటి మా అర్చకులు ఉన్నటువంటి ఐక్యతను దెబ్బతీస్తూ కొంతమంది అర్చకులను వాళ్ళ కొమ్ము కాస్తూ వాళ్ళతో నిన్న గట్టుపైన తాళములను పలగొట్టడం జరిగింది.
పోలీస్ ఎంక్వైరీ అవుతూ ఉంటే
మేము వెంటనే నూట ఎనిమిది అంబులెన్స్ నూట వన్ డబల్ జీరోకు ఫోన్ కొట్టి, అయ్యా మా గుట్టపైన మరి అర్చకులతోటి ఇట్లా తాళాలు పలగొట్టి అక్కడ కొన్ని వస్తువులను కూడా మరి తస్ తస్కరించిన దొంగతనం జరుగుతున్నది, తమ దయచేసి వెంటనే రావాలనగానే వాళ్ళు వెంటనే మరి వంద వన్ డబల్ జీరో కొట్టగానే వాళ్ళు కానిస్టేబుల్ రావడం జరిగింది. మేము వారిని తీసుకొని గుట్టపైకి వెళ్ళి అయ్యా ఇక చూడండి అనగానే అప్పటికే అక్కడ విధులు నిర్వ నిర్వ ఆ తాళాలు పలగొట్టి ఆ గుళ్ళో ఉన్నటువంటి అర్చకుడు జగన్నాథం రాముస్వామి మద్యం సేవించి ఉండడం, ముఖ్యంగా ఆ కానిస్టేబుల్ సుత అయ్యా మీరు అర్చకులై ఉండి మీరు మద్యం సేవించి లోపల పూజ చేసి సహచరుడు మరి అయినటువంటి చెమ్మాల సాగర్ అనే వ్యక్తి విచ్చేసి గుట్టపైకి వచ్చి మీతోటి చింతాకుల అనిల్ కుమార్ కార్పొరేటర్ మాట్లాడతారంట, నా కానిస్టేబుల్కు ఫైర్ కోసం మరి ఇవ్వడం జరిగింది.
అదే క్రమంలో గుళ్ళ కాడికి గుడి
అదే క్రమంలో మా పైన కూడా ఈ అనుచరుడు ఎవరు స్థానిక కార్పొరేటర్ చింతాకుల అనిల్ కుమార్ అనుచరుడు అయినటువంటి చెమ్మాల సాగర్ గారు మాపై మా పైన కూడా గుట్టపైన దుష్భాషలు ఆడుతూ మీరెవరు, మీకు అసలు సంబంధమే లేదంటూ వ్యక్తిగతంగా మా అమ్మను కూడా ఆయన దూషించడం జరిగింది.
వన్ వన్.
మేము ఈ కానిస్టేబుల్ను తీసుకొని కిందికి ఉత్సవమూర్తుల ఆలయంకు రాగానే ఉత్సవమూర్తుల ఆలయంలో వేసిన తాళాలను కూడా మరి అవి సుధా పలగొట్టడం జరిగింది.
అవి పలగొట్టిన వ్యక్తి కొన్ని కొన్ని ఆభరణాలు అక్కడి నుంచి తస్కరించే క్రమంలో మరి మేము కానిస్టేబుల్ చూసి ఆ వ్యక్తులు, ఆ తాళం పలగొట్టిన వ్యక్తులు పారిపోవడం జరిగింది.
పగలగొట్టి దేవుని దేవుని ఆభరణాల డబ్బాలు
అందులో ముఖ్యంగా ఆ తాళాలు పలగొట్టిన వ్యక్తులు ఎవరైనా స్థానికంగా ఎంక్వైరీ చేస్తే జగన్నాథం ప్రదీప్, అతన్నే దిద్ది అంటారు. ఈ జగన్నాథం ప్రదీప్ అనే వ్యక్తి అక్కడ కింద ఉన్న ఉత్సవమూర్తి ఆలయ తాళాలను కూడా పలగొట్టడం జరిగింది.
ఆభరణాల డబ్బాలు
దాన్ని ఆ తాళం పలగొట్టడమే కాకుండా ఆ ఆభరణాలను కూడా ఎత్తుకపోయే క్రమంలో మమ్మల్ని చూసి ఆయనే ఆ ఆభరణాలు ముట్టుకోకుండా పారిపోవడం జరిగింది. అక్కడికి కూడా మా తోటి కానిస్టేబుల్ మేము తీసుకువెళ్ళి కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది, ఎంక్వైరీ చేయించడం జరిగింది. పిదప మేము పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
తగు చర్యలు.